ఇంకొకటండి, ఆయన రాజకీయాలకు వచ్చిన తర్వాత చాలామంది సినిమా వాళ్ళు రాజకీయాలకు ఆయనతో పాటు వచ్చి పార్టీలో చేరారు. మరి మీరు ఎందుకని అసలు మిమ్మల్ని అడగలేదా?
అయ్యయ్యో అడగకపోవడం ఏంటండి, ఫస్ట్ ఫస్ట్ ఆయన క్యాంపెయిన్కి వెళ్ళేటప్పుడు అడిగిందే నన్ను. దానికి సాక్ష్యం మోహన్ కృష్ణ గారు, కెమెరామెన్ మోహన్ కృష్ణ గారు.
ఓకే.
ఆయనే సాక్షాత్తు ఫోన్ చేశారు, ఇలా నాన్నగారు ఇలా అన్నారు, నాన్నగారు అడిగారు, మీరు స్పీచ్ అంటే ఉపన్యాసం వెళ్ళిన చోటకల్లా నాన్నగారితో పాటు వెళితే బాగుంటుంది, అప్పుడు కానీ వెళ్ళుంటే ఇవాళ ఎక్కడో ఉండేదాన్ని. అది మీరు మోహన్ కృష్ణ గారిని అడిగినా చెప్తారు ఫోన్ చేసి.
ఓకే.
నాకు కొంచెం భయం వేసింది, ఎందుకంటే నాది నిదానమైన మెంటాలిటీ, ఎక్కువ సౌండ్లు అరవడాలు, కొంచెం ఇది చేయడాలు, ఏదన్నా ఒక మాట తూలడం, ఎవరినైనా మాట తూలడానికి కూడా నాకు రాదు.
ఎందుకని?
ఇటువంటిది నేను రాజకీయాలకి ఎంతవరకు నేను కరెక్ట్ అనని ఏమీ అనుకోవద్దండి, నేను రాలేను, నాకు సరిపడదేమో అనుకుంటున్నాను రాజకీయాలు, సినిమా చేస్తున్నాను. అంత ఆయన ఎంత నమ్మకంగా అడిగారు చూడండి.
హ్మ్.
అంతమంది హీరోయిన్స్ అంటే జయప్రద, జయసుధ, నేను, శ్రీదేవి ఉండేవాళ్ళు. వాటిల్లో మోహన్ కృష్ణ గారు నన్ను అడిగారు.
హుహు.
మహానుభావుడు బాధపడి ఉండి ఉంటారేమో, కానీ నేను అప్పుడే ఇలాగండి నేను రాలేను.
ఎందుకంటే ఆ తర ఆ టైం నుంచి వచ్చిన వాళ్ళు చాలామంది రాజకీయంగా చాలా ఎదిగారు. జయప్రద గారు కానీ, శారద గారు పోటీ చేశారు తెనాలి నుంచే.
అవునండి, శారద గారు పోటీ చేశారు తెలుగుదేశం, జయప్రద గారు గ్యారంటీగా, ఎందుకంటే స్టార్టింగ్ నుంచి ఉండి ఉంటే ఉండేదేమో, మనకి అదృష్టం లేదేమోనండి, అందుకని అప్పట్లో అలా మాట్లాడానేమో, అదృష్టం లేదేమో.
ఆ! మీరు అడిగితే తెనాలి టికెట్ ఇచ్చేవాళ్ళేమో అసలు. అదే. హ్మ్. అదే.
ఆ తర్వాత ఏమైందంటే నాకు తెలియకుండా నేను కృష్ణ గారితో సినిమాలు చేశాను కదా ఐదారు, ఇందిరమ్మ మీద వాళ్ళు ఒక చరిత్ర తీశారు, ఒక బుర్రకథలాగా. ఆయన కాంగ్రెస్ పార్టీలో ఉండేవారు కృష్ణ గారు. కృష్ణ గారితో పాటు ఆబ్వియస్లీ విజయనిర్మల గారు కూడా ఉండేవారు. ఆ క్యాసెట్లో కృష్ణ ఇందిరమ్మ చరిత్ర అంతా చెప్తూ కృష్ణ గారి పక్కన ఒక హీరోయిన్ కావాలి, ఒక పక్కనేమో చంద్రమోహన్ గారు. నన్ను మామూలుగా షూటింగ్ అడిగినట్టే అడిగారు, నేను చేశాను. ఆ టైంలో భలే తమ్ముడు షూటింగ్ చేస్తున్నాను, మరిది క్యారెక్టరు బాలయ్య బాబు.
బాలయ్య బాబు.
భలే తమ్ముడు షూటింగ్ చేస్తున్నప్పుడు ఇది తప్పకుండా చెప్పుకుని తీరాలి, నేను చేసిన తెలియక చేసిన నేరం ఇది. షూటింగ్ చేస్తున్నాను, ఇది చేశారు, వెళ్ళారు ఇందిరాగాంధీ గారికి ఆ క్యాసెట్ సీడీ అంటే ఇందిరమ్మ చరిత్ర గురించి చెప్తూ ఉంటారు, పక్కన నేను చంద్రమోహన్ గారు ఉంటాం. ఇప్పుడు మామూలు సాంగ్ అనే అనుకున్నాను, కానీ అప్పటికి రాజకీయాలు నాకు తెలియదు కదా.
హ్మ్. హ్మ్.
అప్పుడు ఆయనకి రానందుకు బాధపడలేదేమో కానీ బాలయ్య బాబు మాత్రం షూటింగ్లో సీరియస్గా రోజు బా పలకరించి జోకులు వేసుకునే వాళ్ళు సీరియస్గా ఉన్నారు బాలయ్య బాబు.
<chuckles>
ఏంటి అంటే నూతన్ ప్రసాద్ గారు చెప్పారు. అప్పటికి నూతన్ ప్రసాద్ గారు కొంచెం ఆయన రాజకీయాల్లోకి ఆయన స్పీచ్లకి దానికి వెళ్తున్నారు.
ఓకే.
ఏంటి ప్రభ గారు ఇలా చేస్తారు అంటే నీళ్ళే నాడుతోనే కదా మేము వచ్చింది, ఆయన విలన్ కదా, ఏంటి ఆయనకి ఫస్ట్ సినిమా, నాకు ఫస్ట్ సినిమా, ఏంటి ప్రభ గారు ఇలా చేశారు, మీరు పోయి ఆ బుర్రకథలో చెప్పడం ఏంటి?
అదే. అదే. అవును. ఆయనే ఫస్ట్ సినిమా అది.
అదేంటంటే నేనేం చేశాను, ఆయన వాళ్ళు జస్ట్ సాంగ్కి రమ్మన్నారు, వెళ్ళాను. సినిమా చేసినట్టే సినిమాలో డ్యూయట్ అట్లా ఎట్లాగో అదే చేశాను. అది కాదండి బాబు, అది పొలిటికల్ బ్యాక్గ్రౌండ్ ఉన్న ఇది, అది తీసుకుని వెళ్ళి ఆయన అక్కడ ప్రజెంట్ చేశారు. అంటే మీరు ఏమనుకుంటారు, మీరు కాంగ్రెస్. ఇప్పుడు నాకు చాలా చాలా బాధపడ్డాను, చాలా బాధపడ్డాను. నాకు తెలియదు కదా, ఇప్పుడు నాకు తెలియకుండానే నేను ఇప్పుడు ఈయనకి వెళ్ళక వెళ్ళలేదు, ఓకే, నేను ఎలా వెళ్తాను అసలు?
అదే. అవును.
రాజకీయాలే మనకి పడదు అనుకున్న దాన్ని దాంట్లోకి మాత్రం ఎలా వెళ్తాను? నాకు తెలియకుండా నన్ను ఒక పావునయ్యాను.
అవును.
ఆ తర్వాత కొద్ది రోజులు బాలయ్య బాబు మన మనసు కష్టం వేస్తుంది కదండి.
అదే.
వాళ్ళు నన్ను ఎంత అనుకున్నారంటే మా స్టూడియో హీరోయిన్ అని నన్ను అనుకున్నారు వాళ్ళు.
అదే.
ఉంటుంది కదా, మాట్లాడలేదు.
అవును.
ఆ తర్వాత మళ్ళీ మళ్ళీ మాట్లాడడం. ఆ తర్వాత ఇప్పుడు మేము ఎంత దగ్గరయ్యామంటే బాలయ్య బాబు నేను
ఆయనతో మీరు ఫస్ట్ సినిమా ఏదండి చేసింది?
భలే తమ్ముడు, భలే తమ్ముడు చేసాం.
భలే తమ్ముడే.
నేను వదిన, అన్నయ్య వచ్చి చంద్రమోహన్ గారు,
అవును. చంద్రమోహన్ కాంబినేషన్‌లో మీరు.
పరుచూరి గారి వాళ్ళ డైరెక్షన్ అనమాట.
హ్మ్.
ఆ తర్వాత మొన్న ఏదో తానా మహాసభలకి ఒక సెవెన్ సిక్స్ ఇయర్స్ బ్యాక్ వెళ్ళాల్సి వచ్చింది. ఆ తానా మహాసభలకి మళ్ళీ బాలయ్య బాబు నన్నే పిలిచారు.
హుహు.
పిలిచి ఇట్లా నాన్నగారు ఉమ్మడి కుటుంబంలో వాణిశ్రీ గారు సావిత్రి క్యారెక్టర్ వేస్తారు, పెద్ద ఆయన రామారావు గారు యముడి క్యారెక్టర్ వేస్తారు, ఉమ్మడి కుటుంబం సినిమా సేమ్ అదే సీడీ ప్లే అవుతుంది, డైలాగులు మేము చెప్తాం, మీరు వెయ్యాలి అని అని. మేమిద్దరం అమెరికాలో తానా సభల్లో ఆ ప్లే వేసాం.
ఓకే.
ఆ తర్వాత మళ్ళీ ఆయన ఎమ్మెల్యే అయిన తర్వాత మొన్న మొన్న ఒక టూ ఇయర్స్ బ్యాక్ అనుకుంటాను, మొన్న లేటెస్ట్గా అయిన తర్వాత ఇందుపూర్లో మళ్ళీ ఆయన ఒక ప్లే వేయాలి. వేసినప్పుడు మళ్ళీ నాకు కబురు పెట్టారు. ఎవరు చెప్పగలనంటే ఆవిడే చెప్తుంది ఆ పౌరాణిక డైలాగులన్నీ. శ్రీకృష్ణార్జున యుద్ధంలో కృష్ణుడికి చెల్లెలకి సుభద్రకి, ఏ నువ్వు అన్నయ్య నీకు తెలుసు కదా ఆయన మీద ఏంటి నువ్వు యుద్ధానికి వస్తున్నావు అంటే, ఓహో నువ్వు రాయబారానికి వచ్చావా, అంత గొప్పవాడైపోయాడా నీ భర్త అది ఇదని మాట్లాడతారు. నేను మళ్ళీ సుభద్ర క్యారెక్టర్, ఆయన కృష్ణుడి క్యారెక్టర్ నా ఫోన్లో ఉంది. మేము అప్పుడు స్టేజీలో శివరాజ్ కుమార్ కూడా వచ్చారు దానికి ఇందుపూర్లోనమాట.
వేసింది. హుహు. హుహు.
అట్లా అసలు నన్ను ఎలా అనుకుంటారంటే వాళ్ళ వాళ్ళ ఫ్యామిలీలో ఒక
ఒక మెంబర్‌లాగా.
మరి మొన్న మొన్నటికి మొన్న ఈ శత జయంతి వేడుకలు స్టార్టింగ్లో మరి నన్ను పిలిచి మరి అంత అదృష్టం నాకు కలిగింది అని అంటే వాళ్ళు మన అని అంతగా.
అనుకోబట్టే కదా! ఎన్ని గంటలకు లేస్తారు మీరు?
షూటింగ్ ఉంటే ఫోర్ ఓ క్లాక్ అలా లేస్తానండి, కాలకృత్యాలన్నీ తీసుకుని.
ఇది ఎన్టీఆర్ గారి స్ఫూర్తి ఏమో మీకైతే.
ఏదండి?
ఎన్టీఆర్ గారి స్ఫూర్తి ఏమో దీనికి.
అంతేనండి, అంతే. ఎప్పుడు ఆయనది ఏంటంటే రామారావు గారు కానివ్వండి, నాగేశ్వరరావు గారు కానివ్వండి, ప్రొడ్యూసర్ ఇబ్బంది పడకూడదు, ప్రొడ్యూసర్కి నష్టం కలగకూడదు. మనం సిక్స్ ఫిఫ్టీ ఫైవ్కి అంతా వెళ్ళిపోవాలి, మనం సెట్లో ఉండాలి, సెవెన్కి బిఫోర్ మనం సెట్లో ఉండాలి. ఇప్పుడు అదే సిన్సియర్, అలా అలాగే ఒబిడియంట్గానే ఎప్పుడు అలాగే ఉంటాం. అదే అలవాటు అనమాట. ఎన్ని గంటలకు రావాలి, అన్లెస్ మీరు లేటుగా రావచ్చు అని చెప్తే తప్పితే టైంకి వెళ్ళిపోతాను. సిక్స్ ఓ క్లాక్ వచ్చేస్తాను.
ఓకే. ఏదైనా ఒకరితో చేయాలంటే అది పూర్వ జన్మ జన్మల సంబంధమేనండి. ఎన్టీఆర్ గారితో మీరు చేశారన్నా, మరి ఆ దానవీర శూరకర్ణలో మీకు అవకాశం వచ్చిందన్నా కానీ ఇది జన్మ జన్మల అనుబంధమే ఉంటుంది ఏదైనా.
అయ్యయ్యో తప్పకుండానండి, తప్పకుండా. కొన్ని అదృష్టాలు ఈ జన్మ ఎత్తినందుకు కొన్ని కొన్ని అదృష్టాలు ఇస్తారు భగవంతుడు. అందులో కొన్ని కొన్ని మనకి తెలియకుండా కొన్ని తప్పులు కూడా జరుగుతూ ఉంటాయి.
అదే.
అది నా పర్సనల్ ఇంటర్వ్యూలో నేను ఎప్పుడన్నా మీకు నేను చెప్తాను.
అలాగేనండి, తప్పకుండా. ఎన్టీఆర్ ఎన్టీఆర్ గారు శత జయంతి కాబట్టి శక పురుషుడి శత జయంతి.
అవునండి, ఇది ఇది ఆయన గురించి ఇంకా నేను చెప్పాలంటే చాలా ఉండి ఉంటుందండి.
అదే. అదే.
ఇంకా నాకన్నా పెద్దవాళ్ళు వాళ్ళు చెప్తే బాగుంటుంది. నేను చాలా చిన్నదాన్ని, చెప్పాను కదా మీకు స్టార్టింగ్లోనే.
అవునవును. అవును.
వయసులో కానీ అనుభవంలో కానీ చాలా చిన్నదాన్ని. కాకపోతే ఆయనతో ఉన్న కొన్ని మర్చిపోలేని సంఘటనలు, ఇటువంటి యుగ పురుషుడు మళ్ళీ ఒక కారణ జన్ముడు, ఆయన కారణ జన్ముడు.
అవును. నిజమే.
ఇంతవరకు దేవుడు ఎలా ఉంటాడో మనకి తెలియదు.
అవును.
కస్తూరి తిలకం లలాట పలకే వక్షస్థలే కౌస్తుభం అంటే ఆయన ఆయన నుదిరే గుర్తొస్తుంది, ఆ బొట్టే గుర్తొస్తుంది, ఆ కొటరేసిన ముక్కు, ఆ కళ్ళు, పెద్ద పెద్ద కళ్ళు, ఆ వక్షస్థలం అదంతాను.
అవును.
ఇందాక చెప్పాను కదా, కృష్ణుడు అంటే ఇలా అయిపోతారు, దుర్యోధనుడు అంటే అలా ఛాతీ విచ్చుకుంటుంది.
అవును. అదే.
ఇది ఎవరికి సాధ్యం అండి?
అవును.
మళ్ళీ అటువంటి రూపాన్ని ఇంకొకళ్ళని చూసామా మనం?
అవును. ఎవరూ చూడలేదు, చూడబోం కూడా.
చూడము. ఇప్పుడు ఆయన గురించి మనం మాట్లాడుకునేది కేవలం ఇదే కాదండి, ఈ తరమే కాదండి, తరతరాలు తరతరాలు సినిమా అనేది ఉన్నంత వరకు, స్క్రీన్ అనేది ఉన్నంత వరకు, టీవీ అనేది ఉన్నంత వరకు, ఆ టీవీని చూస్తున్న జనం ఉన్నంత వరకు ఎవ్వరూ ఆయన్ని మర్చిపోరండి.
అవును. అవును.
మర్చిపోలేని మనుషులు, మర్చిపోలేని మనుషులు.
అవును.
అందుకని ఆయన గురించి ఎంత చెప్పినా కూడా తక్కువే అవుతుంది.
అదే.
వాళ్ళకి మరణం ఇలా వాళ్ళ గొప్పల్ని ఎవరు ఎంతమంది ఎంత ఎక్కువగా చెప్పుకుంటే ఒక రకంగా వాళ్ళు ఆశీర్వదిస్తారు కూడా.
అవును. అంతే.
వాళ్ళ బ్లెస్సింగ్స్ ఉంటాయి మనకి.
ఉంటాయి, ఖచ్చితంగా ఉంటాయి. Thank you అండి మొత్తానికి.
ఓకేనండి, thank you very much నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు thank you very much.
Thank you అండి.